ఏ హలో ఫ్రెండ్స్, చూడండి పొగ మంచు ఎంత పడుతుందో. అసలైతే దారే కనిపిస్తలేదు, ఒక్కొక్కటి దారే మూసుకపోయింది. చూడండి ఒకసారి లైట్లు ఎలా కనిపిస్తున్నాయో. ఓకేనా? ఆ లైట్లు కూడా కనిపిస్తలేవు. చూస్తారు కదా మీరు, దారులు అయితే మూసుకపోయినాయి. ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? 7 అవుతుంది. 7 అయినప్పటికీ దారులన్నీ మూసుకపోయినాయి. మెల్లగా లైట్లు వేసుకుని మెల్లగా పోవుడు అవుతుంది. ఈ పొగ మంచుని చూస్తేనైతే నేను కువైట్లో ఉన్నానా లేకపోతే కాశ్మీర్లో ఉన్నానా? ఇంతగానం పొగ మంచు పడుతుందని నాకు అర్థం అవుతలేదు. చాలా పొగ మంచు పడ్డది. అసలు రోడ్లు అయితే కనిపించట్లేదు. మేమైతే కారు ఆపి కొద్దిసేపు అయితే పక్కన నిల్చున్నాం. కానీ కొంతమంది అయితే ఫాస్ట్గా వెళ్ళిపోతుర్రు ఇక మరి. కానీ వెహికల్స్ కనిపించక యాక్సిడెంట్ అయితే మాత్రం ఘోరంగా ఉంటుంది. అవునా కదా?